ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
Welcome to studio in Telugu. అయితే మనకి ఏపీ ఎలక్షన్స్ అయితే మరి నెల రోజుల గ్యాప్ కూడా లేవు. పార్టీ నాయకులంతా వారి ప్రచారాలు అయితే వాళ్ళు కొనసాగిస్తున్నారు. అసలు నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు సీఎం అవుతారో మనకైతే అందరూ ఆసక్తికరంగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రజల మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం అసలు వాళ్ళు ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు. మీరు నెక్స్ట్ సీఎం ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
ఏదర్ జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అనుకుంటున్నామండి. జగన్ because ఇప్పటిదాకా ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ మా ఫ్యామిలీ పరంగా మాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. ఈవెన్ రోడ్స్ కానీ స్థలాలు ఎక్కువ ఇచ్చారు కదా, ఇల్లు కట్టించారు. సో ఆ బేసిస్ మీద జగన్ కూడా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. But as a Pawan Kalyan fan Pawan Kalyan కూడా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
Okay, why not T D P? ఎందుకని tdp రా రావాలని కూడా అనుకోవచ్చు కదా, ఎందుకని అనుకోవట్లేదు?
అంటే tdp లాస్ట్ టైం వచ్చింది, మాకు అంత బెనిఫిషియల్గా ఏం అనిపించలేదు. మా పరంగా మా ఫ్యామిలీ పరంగా మేము చూసినంత వరకు మేము అంత బెనిఫిషియల్ అవ్వలేదు. So we prefer Jagan.
Okay, అంటే లైక్ ఓన్లీ స్కీమ్స్ వల్ల మీరు జగన్ రావాలనుకుంటున్నారా, లేకపోతే యాజ్ పర్ జాబ్స్ కూడా మీరు జగనే రావాలనుకుంటున్నారా?
జాబ్స్ పరంగా అని అంటే నాకు అంత ఐడియా లేదు. బట్ నేను నెక్స్ట్ ఫర్దర్గా జగన్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు జాబ్స్ కానీ, లేకపోతే స్టూడెంట్స్కి ఫీజెస్ గురించి కానీ, రియంబర్స్మెంట్స్ గురించి కానీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. హోప్ ఇంకా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది అనుకుంటున్నాను. దీంట్లో కూడా డిఫాల్ట్స్ ఉన్నాయి, కాదనట్లేదు. బట్ ఇంకొంచెం టైం ఇచ్చి చూస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఓకే, యాజ్ ఫ్యాన్గా మీరు పవన్ కళ్యాణ్ రావాలనుకుంటున్నారు కదా, బట్ తనకి పొలిటికల్గా కంప్లీట్ నాలెడ్జ్ ఉందనుకుంటున్నారా? లైక్ లైక్ ఎలా రావాలనుకుంటున్నారు మీరు? పవన్ కళ్యాణ్ నుంచి ఏ ఫెసిలిటీస్ మనకు వస్తాయని చెప్పేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
పొలిటికల్గా నాలెడ్జ్ ఉందో లేదో తెలియదు, బట్ he has that, అంటే ఆ జీల్ ఉందన్నమాట, సొసైటీకి హెల్ప్ చేయాలి ఏదో విధంగా. ఆయన అనుకుంటే సినిమాలు తీయచ్చు, సినిమాల్లో చాలా బాగా వస్తుంది. బట్ స్టిల్ సొసైటీ దగ్గరకు వచ్చి సొసైటీకి ఏదో హెల్ప్ చేయాలి, సొసైటీని డెవలప్ చేయాలి అనుకుంటున్నారు కాబట్టి. బట్ ఆయన పొలిటికల్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఆయన సెకండ్ ఆప్షన్గా అనుకున్నాను జగన్ తర్వాత. ఒకవేళ ఆయనకు పొలిటికల్ నాలెడ్జ్ ఉండి ఆ స్ట్రాంగ్ బేస్ ఉండి ఉంటే ఆయన కూడా వస్తారని అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడైతే ఓన్లీ జనసేననే కా రాదు కదా, లైక్ ఇప్పుడు tdp jenasena రెండు మిక్స్ అయ్యాయి కాబట్టి లైక్ ఇలా రెండు కలిపి వస్తాయి మనకి. ఆబ్వియస్లీ jenasena అంటే tdp గెలిస్తేనే jenasena గెలుస్తుంది. సో ఎలాగైనా tdp వస్తుంది. సో మీ ఒపీనియన్ ఏంటి అసలు tdp మీద?
tdp మీద అంటే అంత బ్యాడ్ ఒపీనియన్ లేదు, అలానే గుడ్ ఒపీనియన్ కూడా లేదు. సో జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. tdp తో పవన్ కళ్యాణ్ కలిశారు, అది మాకు ఇష్టం లేదు, బట్ ఇంకా తప్పదు.
ఓకే, సో సీట్స్ అనేది ట్వంటీ ఫోర్ అనేది అలాట్ చేశారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా, తెలియదండి, no opinion.
No opinion. Okay okay thank you.
Thank you.